మా పైనకైతే వచ్చేసిన చూడండి, నా వెనుక ఉంది గుడి మనది యాదాద్రి, మొత్తం గుట్ట పైన ఉంది.
భగవంతుని నడుమ విడరాని బలమైన బంధాన్ని వేసావుగా ఓ అంబికాను.
Hi guys, welcome to my new blog. ఈరోజు మేము పోతున్నాము యాదగిరి గుట్టకి, యాదాద్రికి, యాదగిరి గుట్ట. ఫుల్ బ్లాగ్ చూడండి, మంచిగా ఉంటుంది. మేము కూడా ఎప్పుడు పోలే, ఫస్ట్ టైం చూస్తున్నాం. నేను మా ఇద్దరు ఫ్రెండ్స్. రెండు అవుతుంది, 2:32. చూడండి ఒకసారి, కనిపిస్తుందా? కనిపించింది కదా. మేము ఎక్కడున్నామని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? కామారెడ్డి. కామారెడ్డి నుంచి పోతున్నాం మేము. కామారెడ్డి ఎంతమంది తెలుసు, ఎంతమంది ఉన్నారో కామారెడ్డి వాళ్ళు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. మొత్తం చూపిస్తా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మళ్ళీ ఇక్కడ వచ్చే వరకు బ్లాగ్ నడుస్తూనే ఉంటుంది. ట్రైన్ ఏమో మూడింటికి ఉంది, మేమేమో 2:20కి వచ్చినాం వీడికి. నా ఫ్రెండ్స్ ఏమో చూడండి మొబైల్ చూస్తున్నారు. టైం ఎంత అయిందంటే ఇటు కనిపిస్తలేదు, 2:43, ఇంకో 15 నిమిషాలు. Welcome to Kamareddy. వచ్చేసింది, వెళ్తున్నాము. S4 అంట మన సీట్ నెంబర్ ఎంత ఉందో లోపల చూడాలా. మనం నవ్వు చూడు ఒకసారి, ఇటు చూడరా ఇంకోసారి. ఇదే ఎన్ని సంవత్సరాల తర్వాత ఎక్కుతున్నా తెలుసా? Minimum 10 years. మేమైతే వచ్చి పడుకున్నాము ఒక గంట సేపు. అప్పుడు మా ఫ్రెండ్స్ కలిసిండ్రు ట్రైన్లోనే, మహారాష్ట్ర నుంచి వస్తున్నారు వాళ్ళు, ఇటు హైదరాబాద్ పోతున్నారు, దిగిండ్రు వాళ్ళు మధ్యలో. టైంపాస్ అయింది, ఎంజాయ్ చేసినాం. అట్లా అట్లా దాని దాందే బ్లాగ్ పెట్టేసిన, మీకు కావాలంటే చూడండి. ఇప్పుడు దిగుతాం, ఇంకో అర్ధ గంటలు 6 అవుతుంది. ఫైనల్ అయితే వచ్చేసినాం భువనగిరికి. ఇక్కడ దిగాల, చల్లగా చలి పెడుతుంది ఘోరంగా, వనికి వస్తుంది నాకైతే. మనోడైతే టాప్ టిప్ టాప్ వేసి ఇటు చూపిరా, ఇటు చూపి, ఇగో మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా రెడీ అయ్యాడు. మనది ఏం లేదు, చలి పెడుతుంది, పేగులు మొత్తం స స స అంటున్నాయి లోపల. దిగాలి ఇప్పుడు. ఈ నుంచి ఏముంటుంది ఏంటి, బస్సు ఉంటుంది ఏమో. మామ వచ్చేసినాం మేమైతే. ఈ నుంచి ఓ 15 కిలోమీటర్ ఉన్నదా, 12 15. ఆగో యాదగిరి గుట్ట ఇదేనా? యాదగిరి గుట్ట ఈ నుంచి కనిపిస్తుంది. అదో ఏదో మొత్తం మంచిగా ఏం కనిపిస్తలేదు, చూపిస్తా పదం ముందు ముందు ఇంకేమేమి ఉంటుందో అనేది. మనం కూడా ఎప్పుడు రాలే, ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాము. ఎట్లెట్లుంటుందో అంటే ఎక్స్పీరియన్స్ మీద షేర్ చేసుకుంటా, మీరు కూడా చూడండి, మిస్ కాకండి మన వీడియోస్. ఘోరంగా చలి పెడుతుంది నిజంగా, పేగులు లోపల అంటున్నాయి. ఏమంటారు మామ? ఫైనల్ ఈ నుంచి అయితే ఆటో ఎక్కినాము, ఆటో మీద పోతున్నాము. ఫ్రెష్ అప్ కావాలి ఇప్పుడు, ఫ్రెష్ అప్ అయితే కానీ మనసులో ఉంటుంది. తిరుగుతుంది లోపల మొత్తం, తిన్నది అరగలేదు.
అయ్యో మామూలుగా తినలేడు వీడు చూడరా, ఏం చలి పెడతలేదు ఏం పెడతలేదు, కానీ కోట్ వేసుకున్నాడు. ఎప్పుడు చూసినా ఇట్లా వరుకుతానంటాడు. అయ్యా బ్రో
Good morning.
Good morning అంటున్నాడు. చూద్దాం ముందు. ఫైనల్ అయితే ఇక్కడికి వచ్చినాము యాదాద్రి అంటే స్నానం చేసే ప్లేస్కి.
ये आधा आधा हमारी मत कर रहे हैं।
చాలా అంటే చాలా చల్లగా ఉంది నీళ్ళు. అది కానీ చూపిస్తా చూడండి ఒకసారి. ఇక్కడ స్నానం చేస్తున్నారు అందరూ. గరం ఉన్నాయా చూద్దాం నీళ్ళు అయితే ఎట్లున్నాయో. నీళ్ళు వెచ్చగా ఉన్నాయి. బయట జర నార్మల్గా నీళ్ళు అయితే వెచ్చగా ఉన్నాయి నీళ్ళు. మామ ఫైనల్లీ అయితే ఈ గుండం దగ్గరకు వచ్చినాము స్నానం చేయడానికి. మనోడు వీడియో తీయమంటున్నాడు కానీ సపరేట్ తీయాలంటాడు. మునగక ముందే భయపడుతున్నాడు, ఈత రాదేం రాదు. మనం పోదాం ఇప్పుడు బట్టలు తీసుకొని. ఫైనల్లీ నేను కూడా స్నానం చేసేస్తా, రెడీ అవుతా. గుండంలో దిగాలి ఇప్పుడు. అట్లా తీసుకుపోతే నీళ్ళు ఫోన్ మునిగిపోతుంది. పని చేసుకుంటున్నాము. మనోడు వేసిండు, ఇంకోటి వేసుకుంటుండు. కట్టేస్తలేదు పంచ, నేను కూడా వేసుకున్నా, కనిపిస్తలేమో. ఫైనల్ అయితే పంచ మంచిగా కట్టుకున్నాము, వేసుకొని పోతున్నాము. చూడండి ఒకసారి మొత్తం చూపిద్దామంటే బ్యాగ్ ఉంది కింద జారుతుంది, చూపిస్తా తర్వాత చూపిస్తా. ఫ్రెండ్స్ పోతున్నారు ఇద్దరు. ఇట్లనే ఉంది పంచ షర్ట్, ముగ్గురిది సేమ్ కలర్ ఉంది. ముగ్గురు సేమ్ తీసుకున్నాము. ఘోరంగా అంటే ఘోరం ప్రైస్ అయింది. కూరగాయలు తీసుకున్నాము. చూపి రైటు ఎంత తెలుసా, ఒక్కొక్కటి 150, మూడు కలిసి 450. మా బొట్టు వేసుకుంటున్నా చూడండి ఒకసారి,
పెళ్లి కొడుకు దిగారు.
మంచిగా ఉంది మామ. చూడండి ఒకసారి ఎట్లుందిరా, సూపర్ ఉందా? అయితే వేసుకున్నాము. ఇప్పుడు బస్కి వెళ్ళిపోవాలా. ఏడు నుంచి ఫ్రీ బస్ ఉందంట. బస్కి వెళ్ళిపోతే సీదా గుట్ట మీద తీసుకోపోతుంది ఇక్కడ నుంచి డైరెక్ట్. వీడియో మొత్తం చూడండి, మొత్తం చూపిస్తా ఎట్లెట్లున్నా అనేది నేను కూడా చూడలే, ఎగ్జైట్మెంట్ చూద్దాం. చూడండి మామ, పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు గుడి మీద పోవడానికి. అక్కడ నుంచి వస్తున్నారు, ఇక్కడ నుంచి పోతున్నారు. చూడాలా మనం కూడా ఇప్పుడు చూద్దాం ఎట్లెట్లున్నా ఎగ్జైట్మెంట్. కూర్చున్నాం బస్సులకి, కొండపైకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. యాదగిరి గుట్టనా?
యాదగిరి గుట్ట
యాదగిరి పేరు చేంజ్ చేసింది అది.
గుట్టపై ఫస్ట్ టైం
గుట్టపై చూద్దాం.
ఇక్కడికి వెళ్ళి స్వర్ణగిరికి వెళ్తున్నాం. నెక్స్ట్ ప్లాన్ అది.
కొండపైకి ఎక్కుతున్నాం చూడండి ఒకసారి. ఇది యాదగిరి కొండ. ఆర్టీసీ బస్, ఫ్రీ బస్ దీన్నే పెట్టిండ్రు ఇక్కడ. మామ ఒకసారి చూడండి, ఇక్కడ దిగక ముందే ఎక్కుతున్నారు. మనం దిగాదా దిగాలా?
మస్తు దర్శనం చూడండి మా ఒకసారి దిగక ముందే బస్ ఎక్కుతున్నారు ఇక్కడ. ఇదే యాదగిరి గుట్ట మామ. లోపలైతే ఫోన్ అలో లేదు, ఇవి వీటిని బయట నుంచి పోవాలంట. చూస్తున్నా, చూపిస్తా పైన పోయినాక. అమ్మ పైనకైతే వచ్చేసిన చూడండి, నా వెనుక ఉంది గుడి మనది యాదాద్రి, మొత్తం గుట్ట పైన ఉంది. లోపలికైతే ఫోన్ లేదు, బయట నుంచి చూడాలి, ఫోన్ అలో లేదు యాక్చువల్గా. ఇంకా మాకు దర్శనం కూడా కాలేదు. చూడండి చూడండి ఒకసారి ఇక్కడ ఫోటో దిగడానికి పెట్టిండ్రు మనది, మన ఒట్టు లేక నమో నారాయణ అని లేదా బాగుంది ఇక్కడ. ఒకసారి టెంపుల్ చూడండి, ఇగో ఇక్కడ నుంచి మొత్తం టెంపుల్ ఇగో ఇట్లా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఫుల్. లోపటైతే అలో లేదు, లోపల మొబైల్ తీసుకోపోదామంటే. ఇగో నా ఫ్రెండ్స్ ఇద్దరు ఇక్కడ చూడండి. చూడండి మామ, నైన్గా కనిపిస్తుంది చూడు, ఇదే టెంపుల్ మొత్తం మొత్తం ఈడ నుంచి కనిపిస్తుంది. లోపలికైతే పోలే, ఇంకా దర్శనం కాలేదు, పోవాలా. ఫుల్ వీడియో చూడండి, మంచిగా ఉంది మొత్తం. అమ్మ ఫైనల్ అయితే మొత్తం తిరిగినాము, గుడి మొత్తం ఇట్లానే ఉంది. లోపలైతే ఫోన్ అలో లేదు, కానీ బాగుంది. ఇప్పుడు దర్శనం పోతున్నాము. దర్శనానికి లోపల ఫోన్ అలో లేదు, ఏం అలో లేదు. ఫోను ఏమో అక్కడ పార్కింగ్ చేసినట్టు పెట్టి మేము రావాలా. గుడి చూడండి ఒకసారి, మొత్తం మొత్తం గుట్ట మీద ఉంది, బాగుంది. ఫుడ్ ఎక్స్పీరియన్స్ గుట్ట మొత్తం వ్యూ చూడండి ఒకసారి, లొకేషన్ మొత్తం. ఇది బక్కి ఆయనకు ఇది స్పెషల్ దర్శనం కింద వస్తున్నట్టుంది, మాట్లాడుతున్నారు. 300 అంట, మనం అడిగినాం కానీ. మామ మొత్తం తిరిగి వచ్చినాము, గుడి మొత్తం తిరిగినాం, ఫోన్ అయితే లోపల పోనీయలేరు. ఫైనల్ ఇంటికి వచ్చేసిన. మా ముగ్గురు చూడరా చూడు, మేము ముగ్గురం సేమ్ డ్రెస్ తీసుకున్నాము. ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంటి నుంచి కింద పోతాం ఇప్పుడు. బస్ అయితే ఫుల్ బిజీ ఉంది, ఇట్లా ఎక్కుతామో ఎక్కమో, చాలా అంటే చాలా బిజీ ఉంది. చూపిస్తా ఒకసారి చూడండి. చూడండి బస్సు ఎంత బిజీ ఉందో అనేది, చాలా అంటే చాలా బిజీ ఉంది. మేము ఇట్లా పోతామా, మళ్ళీ నెక్స్ట్ బస్ ఆగాల ఇట్లా అయింది. ఇంతకుముందు కూడా ఇట్లనే అయింది, చాలా లేట్ అయింది, కష్టం అయిపోతుంది ఇప్పుడు మాకు. ఇంకా పంచి ఉంది. TC free bus Yadadri Gutta. Hi hi చెప్తున్నాడు ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరు హాయ్ చెప్పండి. హాయ్ హాయ్. చూడండి మామ, ఇక్కడ బస్సు ఎక్స్ట్రా పెడతలేరు, ఇక్కడ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. డబ్బులు కూడా యుద్ధాలుగా తీసుకుంటున్నారు గుడి మీద. ఇంత పబ్లిక్ ఉన్నారు ఇక్కడ మొత్తం, చాలా అంటే చాలా బిజీ ఉంది. అయినా కూడా ఒకటి రెండు బస్సులు ఉన్నాయి, ఇవే తిరుగుతున్నాయి. ఇక్కడ మనుషులేమో సరిపోతలేరు, అటు నుంచి ఫుల్ ఇటు నుంచి ఫుల్. చూడండి ఒకసారి, యుద్ధాలు ఉంది ఇక్కడ. కానీ మనకు ఏం చేస్తారు, మనం ఎవరిని చెప్పరాదు ఇప్పుడు, గుడి కమిటీ వాళ్ళకి చెప్పరాదు, మన గవర్నమెంట్కి చెప్పరాదు. అందరు డబ్బులు తీసుకోవడానికి తప్ప ఏం లేదు ఇక్కడ. లొల్లీలు తప్ప లొల్లీలు అయిపోతాయి. ఫ్రీ బస్సు ఏదో తెలంగాణ మొత్తం ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడా.
కొట్టుకుంటున్నారు మామ, ఇగో నిజంగా కొట్టుకుంటున్నారు ఇక్కడ చూడండి ఒకసారి, ఎంత ఘోరంగా ఉంది. బస్సులు పెట్టాలని ప్రతి ఒక్కరు చెప్పాలి. ఇది పైన అయితే ఘోరం ఉంది మామ. చూడండి మనం ఎట్లా పోతున్నాము బస్సులా. ఇక్కడ లాస్ట్ ఉంది, ఫుల్ ఉంది మొత్తం. బస్సులు పెట్టాలి ఇంకా ఇక్కడ. ఫ్రీ బస్సులు అని రెండు మూడే తిప్పుతున్నారు, డబ్బులు మాత్రం లోపల మస్తు తీసుకుంటున్నారు.
కోతి కోతి కోతి.
పైన నుంచి వచ్చేసినాం కిందకి, బస్సులా దమ్ దమ్ అయిపోయింది. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేయాలా. మా డ్రెస్ చూస్తారా చూడండి ఒకసారి, మొత్తం పంచ. ఒకసారి నన్నది అటు నుంచి మీకు చూపిస్తాను నేను ఎట్లున్నాను. చూసిండ్రా మామ? అట్లా నాడు కదా, ముందు నాడు తీసుకుంటా. ఇగో మన వాళ్ళకి వీడియో కూడా తీయరాదు. ఇగో ఇట్లున్నా మొత్తం కవర్ చేయి చూపి ఎట్లున్నానో కామెంట్ చేయండి.
నువ్వు అరవకూడరా.
మన డ్రెస్, మన పంచ, మన అవతారము మొత్తం కనిపిస్తున్నా? ఓకే, మరి మేము ముగ్గురము కలిసి తీసుకున్నాం డ్రెస్, సేమ్ తీసుకున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మమ్మల్ని చూస్తున్నారు ఇగో ఇక్కడ, కానీ మేము బిజీ ఉన్నాము. ఇక లడ్లు తెచ్చినాము, సామాను ఉన్నాయి, పేలాలు అన్నీ తీసుకొని వచ్చేసినాం పైన నుంచి. ఇప్పుడు కింద డ్రెస్ చేంజ్ చేయాలా, చెప్పులు లేవేం లేవు. బాయ్. చూడండి ఇక్కడ గుట్ట మీద మొత్తం రాళ్ళు ఉన్నావా, ఎంత పెద్ద రాయి ఉందో అంటే గుట్ట మొత్తం రాయి లెక్కనే ఉంది. ఒకసారి చూడండి, దగ్గర చేస్తా చూడండి. ఇగో మొత్తం పెద్ద రాయి, ఎట్లుందో ఏందో. ఈ గుట్టలను కూడా దావేస్తున్నారు మన లీడర్లు, మన కథ కార్ఖానా. ఏందో ఏం పాడో. డ్రెస్ చేంజ్ చేసుకున్నాము, షర్ట్ అట్లానే ఉంది, పంచ కండువా తీసేసినాం. ఇప్పుడు పోతున్నాం మేము అక్కడ అన్నదానం దగ్గర, ఫుడ్ పెడుతున్నాడు, అన్నదానం తినాలా దేవుని దగ్గర. చూద్దాం ఎట్లా ఎట్లుంది అనేది. అంతా మంచిగా ఉంది మార్నింగే మామ. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే డబ్బులు తీసుకొని దర్శనం చేయించుడు, స్పెషల్ దర్శనం అని లంజా కథలు నిజంగా చెప్తున్నా ఎక్కువనే మొత్తం, అసలు ఏం అర్థమైతలేదు. దాని గురించి ఒక వీడియో తీస్తాను నేను తర్వాత, షార్ట్ వీడియో తీస్తా, చూస్తూనే ఉండండి మన బ్లాగ్ ఇట్లానే. మామ ఇక్కడ ఫుడ్ చూడండి ఒకసారి, ఇంకా రైస్ రాలేదు, కర్రీ ఉంది. హాల్ చూడండి ఒకసారి, డైనింగ్ హాల్ బాగుంది ఇక్కడ. మామ యాదాద్రి నుంచి స్వర్ణగిరికి వచ్చినాము ఇక్కడికి, అక్కడి నుంచి ఇటు చూసి పోదామని చూద్దాం. మంచిగా ఉంది సెటప్ మాత్రం మస్తు ఉంది, డెవలప్ అవుతుంది ఇటు. చూద్దాం, మనం ఒకటే బ్లాగ్లో కవర్ చేస్తాం, వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఎట్లుందో కూడా కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా చేసేయండి. చూస్తున్నారు మనల్ని. ఏమైందంటే మామ, యాదగిరి గుట్ట పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి స్వర్ణగిరికి వస్తుంది ఇక్కడ. అక్కడి నుంచి ఇక్కడికి రావాలా మనకు కూడా తెలియదు, మన ఫ్రెండ్స్ తీసుకొచ్చిండ్రు, వచ్చినా చూద్దాం.
మనం కూడా ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం. ఎట్లెట్లుందో మనకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది, గుడ్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు దేవుని దగ్గరకు వెళ్ళడం కూడా. కానీ మొహాలు మొత్తం ఎండిపోయినాయి, నిన్నటి నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు ఫ్రెష్ అప్ కావాలా, మళ్ళీ కొంచెం మొహం మొహం కడుక్కోవాలా. ఎంట్రన్స్ చూడండి, ఇక్కడ చాలా బాగుంది. ఇగో లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ గుడి, ఇక్కడ పాదాలు ఉన్నట్టు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి పాదాలు.
నారాయణ మారేలా నారాయణ మారేలా ఆటో మిల్దా
చూద్దాం, వెంకటేశ్వర స్వామి పాదాల కింద కాయిన్స్ పెడుతున్నాను ఇక్కడ చూడండి ఒకసారి. అక్కడేమో గుడి ఉంది, ఇటేమో ఎంట్రన్స్ ఉంది. బాగుంది ఇక్కడ లొకేషన్ మాత్రం. చూడండి ఒకసారి, చూడండి మామ ఎట్లుంది ఒకసారి. ఇక్కడ బాగుంది చూడండి, బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఒకసారి ఎట్లుంది. ఫ్రంట్ బాగుంది, బ్యాక్ మొత్తం కనిపిస్తలేదు కానీ చూపిస్తా, మొత్తం చూపిస్తా. పంతెలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. నేను పడినాను అనుకో, ఇప్పటికే నన్ను చాలామంది చూస్తున్నారు వీడేం చేస్తుండ్రా అని, కానీ నేనేం చేస్తున్నానో మీకు తెలుసు. ఏమంటారు మామ? ఒకసారి మన శ్రీరాముడు ఆంజనేయ స్వామి లెక్కన విగ్రహం ఉంది, కానీ ఇదేంటో నాకు కూడా తెలియదు. చూడండి ఒకసారి, చాలా బాగుంది. కాలు కడుక్కోవడానికి నీళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ, మనం కూడా కడుక్కుందాం. చూడండి ఒకసారి టెంపుల్ అక్కడ. అది ఏంది ఇది? గరుడ వాహనం ఇదే అనుకుంటాము, ఇదే. చూడండి వినాయకుని టెంపుల్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఎంట్రన్స్ చూడండి, మొత్తం పూలతో అలంకరించిండ్రు. ఇది డైలీ అలంకరిస్తారేమో అట్లా అనిపిస్తుంది నాకైతే, కానీ అది డైలీ ఉన్నట్టుంది. డైలీ కాదు, 2-3 డేస్ బ్యాక్ నుంచి కనిపిస్తుంది ఇట్లా. మామ ఇక్కడ కూడా మొబైల్ అలో లేదు, ఏదో 4 రోజుల వరకు అంట. ఎక్కడ చూపిద్దాం అనుకుంటున్నా అక్కడ మొబైల్ అలో లేదు, ఏం అర్థమవుతలేదు. మళ్ళీ నేను ఇప్పుడు లోపలికి పోయి తిరిగొచ్చి బయటకు వచ్చినా కానీ చూపించాల. అప్పటి వరకు మొబైల్ మళ్ళీ డిపాజిట్ చేయాలి. ఇక్కడ ఇట్లా నడుస్తుంది. మామ ఫైనల్లీ అయితే బయటకు వచ్చినాము. 2 అవర్స్ పట్టింది లోపలికి పోయి రావడానికి. మొబైల్ కూడా అలో లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోటో చూపుతాం, మొత్తం ఎండిపోయింది మొహాలు. చూడండి ఒకసారి, చూపి బయట చూపి మొత్తం చూడండి ఒకసారి. మేమైతే మంచిగా కనిపిస్తున్నాం అనుకో, కానీ మొత్తం ఎండిపోయింది లోపల. మన ఛానల్ని ఇట్లానే వదిలేయకండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూడండి. చాలా కష్టపడి తీస్తున్న బ్లాగ్ నేను. పొద్దున్న నిన్న స్టార్ట్ చేసిన, చూడండి ఒకసారి, నిన్న నైట్ నుంచి.
నిన్న నైట్
వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. నేను గుడి అయితే లోపల చూపించలేకపోయినా, ఎందుకంటే లోపల ఫోన్ అలో లేదు, దానికోసం. చూడండి వెనక బ్యాక్ సైడ్ చూడండి, తిరుమల బ్యాక్గ్రౌండ్ వినిపిస్తుందా? చూడండి ఇక్కడ ఎంట్రన్స్ ఉంది ఒకటి. ఎంట్రన్స్ అంటే క్లోజ్ ఉంది కానీ సెటప్ చూడండి. నైట్ లైట్ మస్తు ఉంటుంది ఇక్కడ, బాగుంది. క్లారిటీ మాత్రం మస్తు వస్తుంది. చూడండి ఒకసారి నా వెనకాల చూడండి ఒకసారి ఎట్లుందిరా వెనక.
సూపర్
ఇటు చూపిస్తా అమ్మా. చూడండి లాస్ట్ సీన్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఒకసారి చూసేయండి మొత్తం ఎట్లుందో కామెంట్ కూడా చేయండి నా వీడియోస్ని. పోతున్నాం ఈ నుంచి ఆల్మోస్ట్ అంతా కవర్ చేసిన. ఇక్కడ చూపించడం కూడా ఏం లేదు, ఒక లోపల ఉంది కానీ చాలా బాగున్నాయి కానీ మనకు లోపల అలో లేదు, మొబైల్ అలో లేదు, ఏం అలో లేదు. నేను ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నా, ఎట్లా వెళ్ళిపోతున్నా అది కూడా చూపిస్తా. మన ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఛార్జింగ్ పెట్టిన తర్వాతనే మళ్ళీ స్టార్ట్ చేయాలి మనం, ఎందుకంటే 15%కి వచ్చింది. కానీ మొత్తం తిరిగినాము చేసినాము, అంతా బాగుంది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చెప్పినా కూడా ఫాయిదా లేకుండా ఉన్నాయి. చూద్దాం. ఫైనల్లీ అయితే మనం ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఏమంటారు రే? ఇటు చూడు, ఇటు చూడు, ఎట్లుంది, ఏమనిపించింది?
మంచిగా ఉంది, బాగా అనిపించింది, హ్యాపీ.
హ్యాపీయా? మామ మెట్రోలో ఉన్నాం చూడండి ఒకసారి. ఇక్కడ చచ్చిపోయా మామ ఏడుస్తుంది. గిరా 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 తిప్పరాదులే. మామ అక్కడ నుంచి వచ్చేసినాము, మెట్రోకి వచ్చినాము. ఛార్జింగ్ లేకుంటే ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి బ్లాగ్ స్టార్ట్ చేసిన. ఇక్కడ నుంచి ఎటు పోతున్నాం? ఎటు పోతున్నాం రా? ఇంటికి పోతున్నాం. కానీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోవాలా, ఆటు నుంచి ఇంటికి పోవాలా. చూడండి ఒకసారి, ఒకటి చచ్చిపోయింది మా వాడి ఫ్రెండ్ ఉన్నాడు కనిపిస్తుండే అక్కడ. ఇది మన మెట్రో. ఛార్జింగ్ లేదు అందుకోసం మధ్యలో తీయలే. మనం ఫైనల్ అయితే మొత్తం తిరిగి వచ్చినాము యాదగిరి గుట్ట are Bhuvanagiri. నిన్న పోయినాం ఈ టైంకి, మళ్ళీ ఇవాళ ఈ టైంకి వచ్చేసినాం రెండింటికి. 2 అవుతుంది ఇప్పుడు రాత్రి. మొత్తం తిరిగి వచ్చినాము. ఎక్కడ వండుకోలే, ఎక్కడ కూర్చోలే, పోయినాం తిరిగి వచ్చేసినాం. మన వీడియో మాత్రం ఫుల్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చే బ్లాగ్స్లలో కూడా ఇట్లానే ఉంటా, ఎక్కడైనా పోదో చూపిస్తా, చూద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా కష్టపడి తీసిన. ఉంటాం మరి, బాయ్ డార్లింగ్స్.